ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో 20,000 ఆర్థిక సాయం అందించి రాష్ట్ర వ్యాప్తంగా 1.29.178 మత్స్యకార కుటుంబాలకు 259 కోట్ల లబ్ధి చేకూరేలా మత్స్యకారుల సేవలు ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించడంతో మత్స్యకారుల దశ మారిందని శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో మత్స్యకారుల సేవా పథకాన్ని ప్రారంభించడంతో బోటు ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వనమాడి కొండబాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో ఆర్థిక సాయం రెట్టింపు చేసి కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 1.29.178 మత్స్యకార కుటుంబాలకు 259 కోట్ల లబ్ధి చేకూరిందని, ఎల్లప్పుడూ మత్స్యకార వర్గాల ప్రజలు టీడీపీకి అండగా నిలబడ్డారని, వెనుకబడిన వర్గాల సంక్షేమం తెలుగుదేశం పార్టీ ధ్యేయమని, సముద్రంలో వేట నిషేధ సమయంలో మత్స్యకారులు ఇబ్బందులు పడకుండా ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఆర్థిక సాయాన్ని 10,000 నుంచి 20,000 వరకు పెంచి అందించడం జరిగిందని, గత పాలకులు మత్స్యకారులను నమ్మించి మోసం చేశారని, ఫిష్ ఆంధ్ర పేరుతో మత్స్యకారుల సొమ్ములను దోచుకున్నారని తెలిపారు. 2014లో తొలిసారిగా తెలుగుదేశం ప్రభుత్వమే వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలకు మత్స్యకార భృతిని ప్రవేశపెట్టి ఆదుకోవడం జరిగిందని మరొక్కసారి గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వెన్నెముకగా నిలిచిన మత్స్యకారులను ఆదుకోవడం కూటమి ప్రభుత్వ బాధ్యతని కొండబాబు శ్లాఘించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సంఘాని నాగేశ్వరరావు, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పంతాడి రాజు, బలసాడి రంగారావు, చింతా పేర్రాజు, పెనుపోతు తాతారావు, మల్లాడి రాజు, చంద్రశేఖర్, కాటాని రామకృష్ణ, తుమ్మల కొండలరావు, అరదాటి శివ, మూగు రాజు, చోడుపల్లి సతీష్, అంగాడి దుర్గారావు, ఏరుపిల్లి రాము తదితరులు పాల్గొన్నారు.
చేసిన పని తక్కువైనా పెద్దగా అయినా.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, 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 శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్ర
చెయ్యట్టుకో, చెయ్యట్టుకో. చేతులు పెట్టకండి. ఏమను రాజు, చాలు చాలు చాలు.
ఏదైతే వేట నిషేధ సమయంలో మత్స్యకారు భరోసా ఏదైతే ఉందో గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవారు, ఈరోజు 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే మరి కాకినాడ బోటు ఓనర్స్ అసోసియేషను, కళాసులు అందరూ కలిసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేయడం జరిగింది. పాలాభిషేకానికి ఆయన అర్హుడండి. ఎందుకు అర్హుడు అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాల ప్రజలతో పాటు మత్స్యకారులు కూడా పెద్ద ఎత్తున ఆదుకోవడం జరిగింది. ఆయన ఒకటి ఇన్లాండ్ ఫిషర్మెన్, ఒకటి మెరైన్, సముద్ర మీద ఆటాడతారు, కొంతమంది సముద్ర చెరువుల మీద ఆధారపడి బతుకుంటారు. ఆర్థికంగా బలపరచాలి ఇది ఈ వ్యవస్థని అని చెప్పి వెరీ స్టార్టింగ్ ఆ రోజు నేను శాసనసభలో ఉన్నాను 1999లో. అప్పుడు వీళ్ళకి ఏమిస్తే బాగుంటుందంటే ఫైబర్ బోట్లు ఇవ్వడం జరిగిందండి మొట్టమొదటిగా. చాలామంది ఇంజిన్లు చెడిపోతే ఇంజిన్లు వేసుకోవడానికి డబ్బులు లేకపోతే ఇంజిన్లు కూడా ఇచ్చారు ఆయన. అదేవిధంగా వలలు ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా సబ్సిడీ ద్వారా ఏదైతే పెద్ద బోట్లు ఉన్నాయో వాళ్ళకి ఎకో సౌండ్స్ కానీ, జీపీఎస్లు కానీ, ఆ విధంగా కూడా పెద్ద బోట్లు కూడా ఆదుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో జీవిస్తున్న మత్స్యకారులకి ఒక వల కానీ, నావ కానీ, బోటు కానీ ఏవి ఇచ్చిన సందర్భాలు లేవు. దానికి 217 జీవో అని పెట్టారు. మా ప్రభుత్వం వస్తే రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం రాగానే ఆ చెరువులు 217 జీవోని రద్దు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా. డాట్ మిషన్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలి సబ్సిడీ మీద ఇచ్చేవాడు అయ్యి, అలాంటి దానికి ఫ్రీగా ఇవ్వాలని ఇచ్చింది. ఈరోజు పూర్తి స్థాయిలో 259 కోట్లు ఇచ్చి అందరికీ అందేలా చేసింది. అందుకే ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి గారు పాలాభిషేకానికి కానీ దేనికైనా అర్హుడని అందుకే అంటున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.